అందరికీ నమస్కారం. ముఖ్యంగా పాత్రికేయ అన్నదమ్ములు అందరికీ నా నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి గల కారణం ఏంటంటే, నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గం గరికెనపాడు గ్రామం గురించి జరిగిన సంఘటన గురించి ఈరోజు ఆంధ్ర రాష్ట్రం అంతా కదిలింది. అసలు ఏం జరిగిందంటే, గరికెనపాడు నివాసి అయినా తిరుమల శెట్టి లక్ష్మీనాయుడు అదే గ్రామం చెందిన కాకర్ల హరిశ్చంద్ర ప్రసాద్ అనే అతని దగ్గర ఈయన ఒక ట్రాక్టర్ డ్రైవర్ కింద వర్క్ చేస్తున్నాడు. సో వీళ్ళిద్దరి మధ్య కొన్ని ఆర్థిక ఇబ్బందులు జరిగినాయి. అదేవిధంగా లక్ష్మీనాయుడు భార్య ఎవరైతే ఉన్నారో అతని మీద ఈ కాకర్ల హరిశ్చంద్ర ప్రసాద్ లైంగికంగా వేధింపులు, అలాగే వాట్సాప్లో అసభ్యకర మెసేజ్లు పెడుతున్నాడు. అక్కడ ఇద్దరికి గొడవ మొదలైంది. లక్ష్మీనాయుడు గారు ఎవరైతే ఉన్నారో ఆయన సదరు స్టేషన్ సిఐ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సిఐ గారు ఇద్దరు పిలిచారు, ఇది కరెక్ట్ కాదు అనేసి సర్ది చెప్పి పంపించారు. అయినా సరే ఈ కాకర్ల హరిశ్చంద్ర ప్రసాద్ ఏం చేశాడంటే, అక్టోబర్ 2 దసరా పండుగ రోజున తిరుమల శెట్టి లక్ష్మీనాయుడు, వాళ్ళ తమ్ముడు పవన్, ఆ తమ్ముడు భార్గవ్ బైక్ మీద వెళ్తున్నారు. ఈ సైకో గడు ఏం చేశాడంటే, ఇతనికి ఒక ఫార్చునర్ కారు ఉంది, దాంతో బలవంతంగా ఆ వెహికల్ని ఎవరైతే వెళ్తున్నారో బైక్ని ఢీ కొట్టడం జరిగింది. ఢీ కొట్టినాక లక్ష్మీనాయుడు పడిపోయినాక అతని మీద 3 రౌండ్లు తొక్కి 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 3 రౌండ్లు తొక్కించడం చనిపోయాడు. అదేవిధంగా భార్గవ్, పవన్ వీళ్ళిద్దరిని రాడ్డుతో తీసి కలిపి కొట్టారు. వీళ్ళు కూడా చంపబోతుంటే పక్కన ఉన్న రైతులు, పొలాల్లో ఉన్న రైతులు పరిగెత్తి రావడం వల్ల వీడు పారిపోయాడు. ఇది జరిగిన సంగతి. ఈ లోపల ఏంటంటే, మొన్న మేము 18వ తారీఖున రాధారంగ రాయల్ అసోసియేషన్ దగ్గర మేము ఎవరైతే బాధితులు ఉదయ హాస్పిటల్లో ఉన్నారో వాళ్ళని పరామర్శించడానికి వెళ్ళాం. పవన్, భార్గవ్ని అడిగాం, అసలు ఏంట్రా బాబు పరిస్థితి అంటే, మా వదిన్ని ఒకటి బలవంతంగా వాడు ఏడిపిస్తున్నాడు. రెండోది వంగవీటి మోహన్ రంగా గారి బొమ్మ బైక్ మీద పెట్టుకున్నాడంట. వినాయక చవితి రోజున రంగా గారి సాంగ్ ఏమంటే అక్కడి నుంచి గొడవ మొదలైందని చెప్పాడు.
ఈ రకంగా సమస్య వాళ్ళిద్దరిని మేము చూసినాక చలించిపోయాం. ఎలాగైనా సరే సమస్య పరిష్కారం తెలుసుకుని వెళ్తే టీడీపీ కార్యాలయంలో ఆ రోజు రాష్ట్ర కార్యాలయంలో ముఖ్యమంత్రి గారు జనవాణిలో ఉన్నారని చెప్పి తెలిసింది. మేము హుటాహుటిన మొత్తం అందరం కలిసి జనవాణికి వెళ్ళాం, ముఖ్యమంత్రి గారిని కలిసాం, విన్నవించాం. సార్, ఇది మీ నోటీసులో లేకోకుండా మీ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో అక్టోబర్ 2 తారీఖున జరిగింది, 14 తారీఖు వరకు కనీసం బయట ప్రపంచానికి ఏమీ తెలియకుండా లోకల్ స్టేషన్ ఎస్ఐకి సిఐకి దీన్ని యాక్సిడెంట్ కేసు కింద కన్వర్ట్ చేయమన్నారు సార్ అని చెప్పాం. సార్, కాపుని అంత అన్యాయంగా చంపేస్తున్నారు సార్ అని చెప్తే ఆయన వెంటనే పక్కన ఉన్న పిఎస్ని పిలిచి ఇది ఫైల్ అర్జెంట్గా నా టేబుల్ మీద ఎమర్జెన్సీ అని పెట్టడం జరిగింది. సరే, మేము ఇచ్చాము. దివాళీ పండుగ ముందుగా తొందరలో స్పందిస్తారేమో అనుకున్నాం. కానీ ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మాత్రం సార్ యావత్ కాపు జాతి అంతా సార్ ధన్యవాదాలు చెప్తున్నారు సార్. ఆ రోజు నైట్ నైట్గా హోంమంత్రి గారిని పిలిచి కమిటీ వేసి మరుసటి రోజు ఆ కుటుంబానికి చెప్పి ఆ కుటుంబానికి ప్రభుత్వ పరంగా పార్టీ పరంగా అండగా ఉంటారని చెప్పారు కాబట్టి సార్ మీకు యావత్ మా కాపు జాతి అంతా ధన్యవాదాలు సార్. అందుకే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి అదేవిధంగా మా పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఉన్నారో చాలామంది మా కాపుల్లో పవన్ కళ్యాణ్ గారు రావాలి, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడాలంటారు. అలాగే ఇలా కాపు జాతిలో ఆ పేరు నాని గారిని వీడిని ఒక ఆంబోత్ అని చెప్పేసి స్టాంప్ వేసి వదిలేసాం. దయచేసి మీరు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడే స్థాయి కాదు, ఆయన ఒక జనసేన అధినేత, అన్ని కులాల కలయిక జనసేన. దయచేసి కాపు ముద్ర మాట్లాడితే 2024లో చూపించారు సార్. చంద్రబాబు నాయుడు గారికి డాక్టర్ పవన్ కళ్యాణ్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం అండి. ఇలాంటి కాకర్ల హరిశ్చంద్ర ప్రసాద్ లాంటి వాళ్ళు, ఇలాంటి తుమ్మల లక్ష్మీ తిరుమలశెట్టి లక్ష్మీనారాయణ లాంటి వాళ్ళు ప్రతి ఒక నెల్లూరులోనే కాదు సార్, ప్రతి రాష్ట్రంలో, ప్రతి గ్రామంలో, ప్రతి మండలాల్లో కూడా ఇలాంటి కాకర్ల హరిశ్చంద్ర ప్రసాద్ దాని వల్ల మా వాళ్ళు బలవుతున్నారు సార్. దయచేసి ఆ కుటుంబానికి న్యాయం చేసి ఫాస్ట్ ట్రాక్ కోర్టు పెడుతున్నారు. ఫాస్ట్ ట్రాక్ కోర్టు పెట్టి శిక్ష ఏ విధంగా ఉండాలంటే మళ్ళీ ఇంకోసారి కాకర్ల హరిశ్చంద్ర ప్రసాద్ చౌదరి లాంటి వాళ్ళు కాపులు.
పాత్రికేయులకి నమస్కారం అండి.
బాబా వైరస్ నా ముఖం మీద.
ఈ పత్రికా సమావేశానికి చేసిన పత్రికా సోదరులకి, నా కుల బంధువులందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. నా పేరు రాయలసేన ఈశ్వరు. నేను సీనియర్ జర్నలిస్ట్ అండి. 23 సంవత్సరాల ఆంధ్రజ్యోతిలో రాయలసీమ ఇన్ఛార్జిగా వర్క్ చేశాను. అయితే ఇక్కడ ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం మా బాలాజీ కొద్దిగా వివరించాడు. కందుకూరు నియోజకవర్గం గుడ్లూరు మండలం దారకానిపాడు 2వ తారీఖున అత్యంత పాశవికంగా జరిగిన మారణ కాండని 7వ తారీఖు వరకు బాహ్య ప్రపంచానికి తెలియదండి. ఇన్క్లూడింగ్ మీడియా వాళ్ళు కూడా ఆ సమస్యను బయటికి తీసుకురావడానికి వెనకడుగేశారు. దీనికి కారణం ఏంటి?
8వ తారీఖున విజయవాడ నుంచి మేము కొంతమంది కుల నాయకులు కలిసి ఆ ప్రదేశాన్ని సందర్శించి బాధితుల్ని పరామర్శించి విషయం కనుక్కుంటే అక్కడ లోకల్ ఎమ్మెల్యే ఈ విషయంలో ఏమాత్రం తేడా జరిగినా మా యొక్క ఉంటుంది ఇచ్చారు. ఆ సమస్య పరిష్కారానికి కూడా వాళ్ళకి కావలసిన ఆర్థిక న్యాయ రక్షణ విషయాల్లో కూడా ఎంత త్వరగా స్పందిస్తే అంత మంచిదని ఆ రోజున ఈరోజు రంగా గారికి పాలాభిషేకం చేసినట్టు ఆయనకు కూడా గౌరవంగా మా మనసులో నిలుపుకుంటామని పత్రికాముఖంగా చెప్తున్నాం. ఇక ప్రతి వాడు ఇది కుల సమస్య. ఆ కుల సమస్య రావటానికి కారణం అవతల వర్గం. దీంట్లో పవన్ కళ్యాణ్ మాట్లాడాల్సిన అవసరం ఏముంది? పవన్ కళ్యాణ్ మా కులంలో పుట్టిన నాయకుడే కానీ కుల నాయకుడు కాదు.
డౌన్ చేయాలి
ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా గత 20 రోజులుగా సంచలనం సృష్టించినటువంటి తిరుమల శెట్టి లక్ష్మీనాయుడు యొక్క హత్య ఏదైతే అమానవీయ కోణంలో మరి ఒక బైక్ మీద ముగ్గురు ప్రయాణం చేస్తుంటే ఎంతో దారుణంగా, ఎంతో పాశవికంగా మరి అతన్ని కారుతో తొక్కించి, 3 సార్లు కారుతో తొక్కించి ప్రాణం తీయాలన్న ఆలోచన చేసినటువంటి కాకర్ల హరిశ్చంద్ర ప్రసాద్ మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటూ, మరి ఏదైతే 20 రోజులుగా మరి దాగుడు మూతలాడుతున్నటువంటి అక్కడ ఉన్నటువంటి పోలీసు యంత్ర గాది బాలాజీ గారు ఆయన టీం, ఈశ్వరరావు గారు ఆయన టీం అందరూ కలిసి మరి ఆ దృశ్యాన్ని అక్కడ కళ్ళ కట్టినట్టు చూసి అక్కడ ఉన్నటువంటి అధికారులకు తెలియజేయడమే కాకుండా మరి ఏదైతే చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకురావడం అనేది తీసుకొచ్చి ఈ రోజు అక్కడ ఉన్నటువంటి బాధితులకు న్యాయం చేసే దిశగా చర్యలు చేపట్టడం అనేది చాలా యావత్ కాపు జాతి అందరూ కూడా గాది బాలాజీ గారిని హర్షించాల్సినటువంటి అంశం.
కొంచెం. కెమెరా డౌన్ చేయాలిరా. ఓకే.
మరి ఖచ్చితంగా ఈ సంఘటన జరిగిన నేపథ్యంలో సంఘటన దృష్టిలోకి వచ్చిన వెంటనే మరి జనసేన పార్టీ అధ్యక్షులు ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు మా తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే మరి బొలిశెట్టి శ్రీనివాస్ గారిని అక్కడికి పంపించడం జరిగింది. అంతేకాకుండా కొంత ఆర్థిక సహాయం చేయడం కూడా జరిగింది. మరి ఏదైతే గాది బాలాజీ గారు ఆ విషయాన్ని తెలియజేసిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు ఒక త్రిసభ్య కమిటీ ఒకటేసి హోమ్ మినిస్టర్ గారి ఆధ్వర్యంలో మరి అందరూ కూడా అక్కడికి వెళ్ళి హోమ్ మినిస్టర్ గారు అలాగే నా మంత్రి నారాయణ గారు, మా జనసేన పార్టీ ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ గారు అక్కడికి వెళ్ళి దానికి సంబంధించినటువంటి ఒక సమగ్ర నివేదికని సమర్పించమని వాళ్ళకి ఆర్డర్ వేయడం జరిగింది. దానికి సంబంధించి వెంటనే హోమ్ మినిస్టర్ గారు కూడా అక్కడికి వెళ్ళి ఆ విషయం గురించి కూలంకుషంగా నివేదిక తయారు చేసి మరి ఎవరైతే దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి శిక్ష పడే విధంగా చర్యలు చేపట్టడానికి ముందుకు రావడంతో ఆవిడను కూడా మనస్ఫూర్తిగా మేమందరం కాపు జాతి తరపున ఆవిడను కూడా మేమందరం మనస్ఫూర్తిగా మరి కృతజ్ఞతలు తెలియజేస్తూ తప్పనిసరిగా ఏదైతే ఈ దోషులు ఎవరైతే ఉన్నారో ఆ దోషులకు సంబంధించి కఠినమైనటువంటి శిక్షలు అమలు చేయాలి. మరి మరొకళ్ళు ఈ ఏదైతే ఈ క్యాస్ట్ ఫీలింగ్తో కానివ్వండి, లేకపోతే వాళ్ళకు ఉన్నటువంటి పర్సనల్ గ్రెడ్జెస్తో ఒక మనిషి యొక్క ప్రాణం తీసే దిశగా చర్యలు చేపట్టేటంత ఆలోచన చేసే విధంగా ఏ ఒక్కరు కూడా ఇలాంటి సంఘటనలు రిపీట్ కాకుండా ఉండే విధంగా వాళ్ళ కృతిగా కోరుకుంటూ, మరి ఈ సంఘటనను వెలుగులోకి తీసుకొచ్చి బాధితులకు న్యాయం చేసే దిశగా కృషి చేసినటువంటి రాధారంగా రాయల్ అసోసియేషన్ అధ్యక్షుడు సోదరు గాది బాలాజీ గారిని మరొకసారి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తాను.